వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్పి ఊరుకోబెట్టేందుకు అరగంట పట్టింది. ఆ కేక ఎవరిది? అడిగాడు ఇన్స్పెక్టర్. ఈ ఇంట్లో అలాంటి కేకలు చాలాసార్లు వినిపించాయి, ఎవరిదో చెప్పడం ఎలా అన్నాడు గోపాలరావు. అయినా వెళ్ళి చూడడం మంచిది, పాపం రంగలక్ష్మి ఒకతే ఉంది వంట ఇంట్లో అన్నాడు యుగంధర్. పదండి వెళ్దాం అని ఇన్స్పెక్టర్ టార్చ్ వెలిగించి వంట ఇంటి వైపు తిరిగాడు. మేము ఇక్కడ ఉండం, మీరు వెళ్తే అన్నది రత్నప్రభ. అందరూ రండి అన్నాడు యుగంధర్. అందరూ గుంపుగా హాలులోంచి బయలుదేరారు. చదరపు గజం మేర చల్లగా ఉన్న గదిలోకి వెళ్ళారు. చల్లగా ఉండే ఆ ప్రదేశంలో ఏదో ఎర్రగా ఉంది. ఇన్స్పెక్టర్ ఆ చదరపు గజంలోకి అడుగుపెట్టకుండా టార్చి వెలుగులో చూసి, యుగంధర్ ఇది రక్తం అన్నాడు. యుగంధర్ రాజు వంగి చూశారు. రక్తమే, తడిగా ఉంది. ఈ రక్తం ఇక్కడికి ఎలా వచ్చింది అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ టార్చి ఇన్స్పెక్టర్ చేతిలోంచి తీసుకొని ఇంకా జాగ్రత్తగా పరీక్ష చేశాడు. రక్తం తప్ప ఇంకేమీ లేదు అక్కడ. ముందు రంగలక్ష్మిని లోకనాథన్ని చూసి వద్దాం పదండి అన్నాడు యుగంధర్. అందరూ వంట ఇంటి వైపు వెళ్ళారు. తలుపు మూసి ఉంది. తలుపు ఎందుకు మూసి ఉంది అన్నాడు ఇన్స్పెక్టర్. భయం వల్ల మూసి ఉంటుంది సార్జెంటు సూచించాడు. తలుపు తట్టి రంగలక్ష్మి రంగలక్ష్మి కేకేశాడు ఇన్స్పెక్టర్. రంగలక్ష్మి పలకలేదు. రంగలక్ష్మి మేమే ఇన్స్పెక్టర్ని, తలుపు తీయి అరుస్తూ తలుపు గట్టిగా బాదాడు. అప్పటికి జవాబు లేదు. రంగలక్ష్మి పలకడం లేదు అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ విషయం అందరికీ తెలుసు. ఇంకో తలుపున్నదా వంట ఇంట్లోకి అడిగాడు గోపాలరావు. లేదు అన్నాడు యుగేందర్. రంగలక్ష్మి ఎందుకు పలకడం లేదు? తలుపు లోపల గడియ పెట్టి ఉందేం అన్నాడు ఇన్స్పెక్టర్. తలుపు బద్దలు కొడదాం యుగేందర్ అనగానే రాజు సార్జెంటు ముందుకు వచ్చారు. యుగేందర్ రాజు ఒక పక్క నుంచి, ఇన్స్పెక్టర్ సార్జెంటు ఇంకో పక్క నుంచి జబ్బలతో తలుపును తొయ్యడం ప్రారంభించారు. తలుపు కదలడానికి 15 నిమిషాలు పట్టింది. తర్వాత 5 నిమిషాలకు లోపల గడియ ఊడి తలుపు తెరుచుకుంది. చీకటి, గాఢాంధకారం అన్నాడు సార్జెంట్. టార్చి ఏది అడిగాడు ఇన్స్పెక్టర్. యుగేందర్ ఇన్స్పెక్టర్కి టార్చి ఇచ్చాడు. అందరూ లోపలికి వెళ్ళారు. 2 అడుగులు వేసి ఆగిపోయారు. ఒక్కసారిగా అందరూ ఊపిరి బిగబట్టారు. ఆడవాళ్ళిద్దరూ పొలి కేకలు ప్రారంభించారు. తలుపుకి 10 అడుగుల దూరంలో నేల మీద పడి ఉన్నది రంగలక్ష్మి. మొహం తలుపు వైపే తిప్పి ఉన్నది. కానీ మొహానికి రూపం లేదు. తల పగిలిపోయి రక్తం కారి తల చుట్టూ ఎర్రగా ఉంది. మొహం చితికిపోయింది. మొహం మీది నుంచి రక్తం మెడ మీదికి, మెడ మీది నుంచి ఒంటి మీదికి ఎర్రగా చారలుగా కారింది. ఆ ఎరుపులో తెల్లగా ఆమె కళ్ళు, నిశ్చలంగా ఉన్న నల్ల గుడ్లు మాత్రం కనిపిస్తున్నాయి. ప్రాణం లేదు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగేంద్ర తల ఊపి ముందు ఈ ఆడవాళ్లను అవతలికి తీసుకెళ్ళండి అన్నాడు. రత్నప్రభ, పంకజం, మేము తక్షణం ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతాం, ఉండం ఉండం అని అరుస్తున్నారు. సత్యనారాయణరావు, భూషణ్, గోపాలరావు వాళ్ళిద్దరినీ అవతలికి తీసుకెళ్లారు.
వెలుగు దగ్గరగా వేయండి అని చెప్పి యుగంధర్ మోకాళ్ల మీదికి వంగి శవాన్ని పరీక్షగా చూశాడు. తర్వాత ఇన్స్పెక్టర్ చేతిలోంచి టార్చి తీసుకొని నేలంతా పరీక్షించాడు. శవం దగ్గర నుంచి కుడివైపు గోడ వరకు రక్తపు జాడలు కనిపించాయి. పెద్ద పెద్ద పాదాల ముద్రలు, వేళ్లు లేవు. అస్పష్టమైన పాదం గుర్తులు 4 ఉన్నాయి. 6 అడుగుల ఎత్తు మనిషి అంగవేసినా అంత దూర దూరంగా జాడలు పడవు. గోడ దగ్గర ఆ జాడలు ఆగిపోయాయి. గోడ వరకు వచ్చి ఎలా అదృశ్యమవుతాడు? మనిషి అయితే గోడలోకి దూరి ఎలా వెళ్తాడు? వెనక్కి తిరిగినట్లు జాడలు లేవు అన్నాడు రాజు. నేను అదే ఆలోచిస్తున్నాను. దయ్యాల పాదాలు కిందికి ఆనవుగా ఈ అడుగుజాడలు ఎందుకు పడతాయి అన్నాడు యుగంధర్. అంటే? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ మళ్ళీ శవం దగ్గరికి వెళ్ళి టార్చి వెలుగులో తల చుట్టూ పరీక్ష చేశాడు. ఇన్స్పెక్టర్ తల వెనక దెబ్బ తగిలింది. పెద్ద సుత్తో చిన్న గడ్డపారో అలాంటి దానితో తల వెనక దెబ్బ తగిలితే కానీ ఇలా తల పగలదు. తల పగలగానే రక్తం కారింది. రక్తం ఇక్కడే ఎక్కువగా కారి ఉండాలి, కానీ ఇక్కడ అంత రక్తం లేదు. ఎందువల్ల? అడిగాడు ఇన్స్పెక్టర్. ఈ చోటిలో కారిన రక్తాన్ని దేనిలోకో తీసినట్లు గీకినట్లు అక్కడక్కడ నేల మీద కనబడుతుంది. దయ్యం రక్తాన్ని తీసి? అడిగాడు ఇన్స్పెక్టర్. తాగిందా? వణుకుతూ అడిగాడు సార్జెంట్. ఆ రక్తపు జాడలు మనం దయ్యం అనుకోవడానికి కావలసి ఏర్పరిచినట్లున్నాయి అన్నాడు యుగేందర్. తలుపు గడియ పెట్టి ఉందిగా, ఎవరైనా హత్య చేసి ఎలా వెళ్ళి ఉంటారు బయటికి? అడిగాడు రాజు. అదే ఆరా తీయాలి. మనలో ఎవరు ఈ హత్య చేసి ఉండడానికి అవకాశం లేదు. అందరం హాలులోనే ఉన్నాం. మిగిలింది లోకనాథన్ ఒక్కడే. అతను ఏమయ్యాడో తెలుసుకుంటే తర్వాత ఆలోచించవచ్చు అని యుగేందర్ గది బయటికి వెళ్ళాడు. మిగతా ముగ్గురు బయటికి రాగానే తలుపు గడియ పెట్టాడు. నలుగురు కలిసి లోకనాథన్ పడుకునే గదికి వెళ్ళారు. లోకనాథన్ గది లోపల గడియ పెట్టి ఉంది. లోకనాథన్ పిలిచాడు యుగేందర్. లోకనాథన్ పలకలేదు. మళ్ళీ పిలిచాడు. అప్పటికీ పలకలేదు. ఈ గదిలోంచి బయటికి దారి లేదు, తలుపు పగలగొట్టాలి అన్నాడు యుగేందర్. నలుగురు కలిసి తలుపు బద్దలు కొడుతున్నారు. గోపాలరావు పరిగెత్తుకు వచ్చి, రత్నప్రభ పంకజం ఇక్కడ క్షణం కూడా ఉండమంటున్నారు. కారులో ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళి రోడ్డు మీదో ఎక్కడో ఆగి రాత్రి గడుపుదామని అంటున్నారు అన్నాడు. రాజు, నువ్వు మేడ మీదకి వెళ్ళి నా మెడిసిన్ కిట్లోంచి ట్రాంక్విలైజర్ మాత్రలు తెచ్చి వాళ్ళిద్దరికీ ఇవ్వు అని రాజు వెళ్ళిపోతూ ఉంటే గోపాలరావు నువ్వు కలిసి వెళ్ళండి అన్నాడు. 10 నిమిషాల తర్వాత తలుపు విరిగింది. మంచం మీద పడుకొని ఉన్నాడు లోకనాథన్. యుగేందర్ మంచం దగ్గరికి వెళ్ళి లోకనాథాన్ని తట్టాడు. అతను లేవలేదు. ఏమైంది అడిగాడు ఇన్స్పెక్టర్. ఏమో, అపాయం ఏమీ లేదు, ఊపిరి బాగానే ఉంది అని లోకనాథన్ మొహం తన వైపుకు తిప్పి టార్చి వెలుగులో పరీక్షగా చూశాడు. క్షణంసేపు కదలకుండా ఉండి లోకనాథన్ చెవి దగ్గర టప్ మని కొట్టాడు యుగేందర్. లోకనాథన్ ఉలిక్కిపడ్డాడు. నీళ్లు తీసుకువచ్చి మొహం మీద చల్లండి, లేస్తాడు అన్నాడు యుగేందర్. ఆ పని సార్జెంటుకు అప్పజెప్పి యుగేందరు ఇన్స్పెక్టరు వంటగది వైపు వెళ్ళారు.
లోకనాథన్ మూర్ఛపోలేదు, మూర్ఛపోయినట్టు నటించాడు. ఎందుకో అన్నాడు యుగేందర్ ఇన్స్పెక్టర్తో. వంటగది తలుపు తెరిచి ఇద్దరూ లోపలికి వెళ్లారు. అప్పటికి రాజు కూడా వచ్చేశాడు. రంగలక్ష్మిని మనమెవరము హత్య చేసి ఉండడానికి అవకాశం లేదు. వంటగది తలుపు లోపల గడియ పెట్టి ఉంది. బయటికి వెళ్ళి లోపల గడియ పెట్టడం అసాధ్యం కనుక లోకనాథనికి కూడా ఈ హత్య చేసి ఉండడానికి వీలు లేదని అనవలసి వస్తుంది. ఈ వంటగదిలోంచి బయటికి వేరే ఇంకో మార్గం ఉన్నదేమో పరిశోధన చేయాలి అన్నాడు యుగేందర్. ఇంకో తలుపు లేదుగా అన్నాడు ఇన్స్పెక్టర్. అవును, తలుపు లేదు, కానీ మార్గం ఉండి ఉండవచ్చు, రండి అని గోడలని నేలని పరీక్ష చేయడం మొదలుపెట్టాడు యుగేందర్. ఎక్కడా డొల్లలేదు, ఎక్కడా సిమెంటు పెచ్చులు ఊడలేదు, ఎక్కడా ఏది కదలడం లేదు. విసిగెత్తుతుంది యుగేందర్కి. సార్, ఇటు చూడండి పిలిచాడు రాజు. యుగేందర్ అటు వెళ్ళాడు. పొగగూడు కింద అరుగు ఉంది. అరుగు కింద నేల మీద 4 అడుగులు చదరపు కడప రాయి ఉంది. రాజు ఆ రాయిని తట్టి చూపించాడు. సార్, ఈ రాయి పక్కన ఉండే సిమెంట్ పెచ్చులు ఊడాయి. ఎవరో ఈ రాయిని కదిపినట్లుగా ఉంది. యుగేందర్ పరీక్ష చేసి, అవును, ఏదైనా గట్టి కడ్డీ లాంటిది పట్టుకురా, ఈ రాయిని ఎత్తడానికి ప్రయత్నిద్దాం అన్నాడు. ఇక్కడే ఉన్నాయి అంటూ రాజు అరుగు మీద ఉన్న పెద్ద అట్లకాడ, ఇనుప గరిట, పటకారు యుగేందర్కు ఇచ్చాడు. యుగేందర్ ఆ అట్లకాడని ఆ గరిటెని సిమెంటు ఊడిన సందులో గుచ్చి వాటిని వెనక్కి వంచాడు. మరుక్షణం ఆ రాయి పైకి లేచింది. పూర్తిగా లేచి గోడకి అతుక్కుపోయినట్లు వెనక్కి వెళ్ళిపోయింది. గుడ్ గాడ్, దీనికి స్ప్రింగ్స్ ఉన్నాయి అన్నాడు రాజు. అవును, ఈ అట్లకాడని ఈ గరిటెని ఇంతకుముందు ఎవరో ఉపయోగించినట్లు మీద గీతలున్నాయి అంటూ యుగేందర్ చీకటిగా ఉన్న గోతిలోకి టార్చి వెలుగు వేసి చూశాడు. గోతిలోకి మెట్లున్నాయి, చీకటిగా ఉంది. ముగ్గురు డిటెక్టివ్లు జాగ్రత్తగా మెట్లు దిగి కిందికి వెళ్ళారు. 40 మెట్లు దిగిన తర్వాత నేల సమమట్టమైపోయింది. అంతా గచ్చు చేసి ఉంది. ఒక్క మనిషి మాత్రం వెళ్ళే వెడల్పు దారి అది. యుగేందరు వెనక రాజు, ఆ వెనక ఇన్స్పెక్టరు ఆ సొరంగంలోంచి నడుస్తూ వెళ్ళారు. 15 గజాల దూరం వెళ్ళిన తర్వాత ఆ సొరంగం చిన్న గదిలాగా విశాలమైంది. అందులో ఒక పక్కన ఒక ఇనుప పెట్టె ఉన్నది. పిడిని చేత్తో ముట్టుకోకుండా జేబు రుమాలుతో అంచుని పట్టుకొని మూతలాగాడు యుగేందర్. ఇనుప పెట్టెలో ఏమీ లేదు, ఖాళీగా ఉంది. ఇనుప పెట్టె పక్కన ఓ సుత్తి, ఓ ఉలి, ఓ చిన్న గడ్డపార ఉన్నాయి. యుగేందర్ సుత్తిని పరీక్షగా చూశాడు. ఎర్రగా రక్తం అంటి ఉంది. ఆ రక్తానికి అతుక్కొని కొన్ని వెంట్రుకలున్నాయి. యుగేందర్ నేలని పరీక్ష చేశాడు. స్పష్టంగా అడుగుజాడలున్నాయి. వెడల్పుగా మొద్దుగా ఉన్న పాదాల జాడలు కొన్ని, సన్నగా ఉన్న పాదాల జాడలు కొన్ని. సుత్తిని అతుక్కున్న వెంట్రుక ఒకటి తీసి కాగితంలో చుట్టి జేబులో పెట్టుకున్నాడు. తర్వాత వచ్చి ఆ ఇనుపపెట్టె మీద, ఈ పరికరాల మీద ఉన్న వేలి ముద్రలు తీయాలి, జాడలు కొలిచి ఫోటోలు తీయాలి అని ముందుకు సాగిపోయాడు.
మరొక 20 గజాలు వెళ్ళిన తర్వాత మళ్ళీ మెట్లు కనిపించాయి. పై మెట్టు వరకు వెళ్ళిన తర్వాత పెద్ద చెక్క అడ్డంగా కనిపించింది. యుగంధర్ ఆ టార్చి వెలుగులో గోడని పరీక్ష చేశాడు. అసలు గోడ 6 ఇటుకల బంధం ఉన్న గోడ. మెట్ల దగ్గర ఆ చెక్క ఉన్న మేర ఒంటి వరుస ఇటుక గోడ. ఆ గోడను ఎవరో పగలగొట్టారని యుగంధర్ గ్రహించి ఆ చెక్కను తోశాడు. కదలలేదు. మరింత బలంగా తోశాడు. చెక్క ముందుకి పడింది. దాంతోపాటు యుగంధర్ కూడా ముందుకి పడ్డాడు. What is it అంటూ స్వరాజ్యరావు అరిచాడు. ఏమి లేదు, కన్నానికి అడ్డంగా ఉన్న బీరువా కింద పడింది అంతే, నాకు దెబ్బేమీ తగల్లేదు అని చేతులు దులుపుకున్నాడు యుగంధర్. రాజు, ఇన్స్పెక్టర్ కూడా అక్కడికి వచ్చేశారు. అది చిన్న గది. ఓ బీరువా మాత్రం ఉంది ఆ గదిలో. అదే కింద పడిన ఆ బీరువా. ఆ రాత్రి అందరూ కింద హాల్లోనే పడుకున్నారు. ఎవరూ భోజనాలు చేయలేదు. వంట చేసి పెట్టి ఉన్నా ఎవరికీ తినాలని అనిపించలేదు. రంగలక్ష్మి శవం మీద ఒక దుప్పటి కప్పి పెట్టారు ఆ రాత్రికి. యుగంధరు, స్వరాజ్యరావు, రాజు సొరంగంలోకి వెళ్ళి ఫోటోలు తీసి అర్ధరాత్రి ఎప్పుడో వచ్చి పడుకున్నారు. లోకనాథాన్ని కూడా హాల్లోనే పడుకోమని చెప్పి హాల్లో పడుకున్న వాళ్ళందరికీ కాపలాగా సార్జెంట్ శివాన్ని అట్టే పెట్టారు. తెల్లారింది. వాన వెలిసింది. తీక్ష్ణమైన ఎండ వచ్చింది. వరద నీళ్లు తగ్గిపోతున్నాయి. పోర్టికోలో అసలు నీళ్లు లేవు. ఇంకొక అరగంటలో మనం బయలుదేరవచ్చు అన్నాడు యుగేందర్. అందరూ సామాన్లు తెచ్చుకొని పోర్టికోలో పెట్టుకున్నారు. ఈ భయంకరమైన ఇంట్లోంచి వెళ్ళిపోతున్నామనే సంతోషం ఒక పక్కన ఉన్నా రంగలక్ష్మికి సంభవించిన ఘోరమైన చావు జ్ఞాపకం వచ్చి అందరి మొహాలు వాడిపోతున్నాయి. నేను హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అంబులెన్సును, పరివారాన్ని తీసుకొని మళ్ళీ వస్తాను అన్నాడు స్వరాజ్యరావు యుగేందర్తో. సార్జెంటు జీపు తీసుకువచ్చి పోర్టికోలో ఆపాడు. సత్యనారాయణరావు సామాన్లను అంబాసిడర్లో పెట్టడానికి లోకనాథన్ పోర్టికోలోకి వచ్చాడు. నీ సామాన్లు తెచ్చుకున్నావా అడిగాడు యుగంధర్ లోకనాథాన్ని. నాకు సామానేముంది సార్, ఒక చిన్న పెట్టే, అది కారులోనే ఉంది అన్నాడు లోకనాథన్. కారులోనే ఉందా అడిగాడు యుగంధర్. తల ఊపాడు లోకనాథన్. ఆ పెట్టెను అసలు ఇంట్లోకి తీసుకురాలేదా అడిగాడు యుగంధర్ మళ్ళీ. తెచ్చాను, మళ్ళీ డిక్కీలో పెట్టేశాను అన్నాడు లోకనాథన్ కాస్త తొట్రుపాటుతో. అలాగా అంటూ యుగంధర్ అంబాసిడర్ దగ్గరికి వెళ్ళి డిక్కీ తెరిచాడు. నీది చిన్న పెట్టె అన్నావే, పెద్ద పెట్టేనే, పెద్ద తాళం కూడా వేశావు అంటూ యుగంధర్ పెట్టెను లాగి, చాలా బరువుగా కూడా ఉంది, తాళం చెవి ఇట్లాతే ఏముందో చూస్తాను అన్నాడు. నా పెట్టె మీరెందుకు సార్ తెరవడం అంటూ కంగారుగా లోకనాథన్ కారు దగ్గరికి వెళ్ళాడు. ఇది నీ పెట్టేనా అడిగాడు యుగంధర్. లోకనాథన్ క్షణమాగి, ఇది నా పెట్టె కాదు అన్నాడు. యుగంధర్ నవ్వి, ఇదొక్కటే నువ్వు చెప్పిన నిజం, ఈ పెట్టె తాళం చెవి నీ దగ్గర ఉందా అడిగాడు.
పెట్టె నాది కాదన్నాను కదా సార్, తాళం చెవి నా దగ్గర ఎందుకుంటుంది? ఉందో లేదో వెతికితే తెలుస్తుంది. ఇన్స్పెక్టర్, లోకనాథన్ జేబులు వెతకండి అన్నాడు. లోకనాథన్ పరిగెత్తిపోయాడు. సార్జెంటు, రాజు కలిసి పట్టుకున్నారు. అతని జేబులో తాళం చెవి ఉంది. ఆ తాళం చెవి తీసుకొని పెట్టె తెరిచారు. అందరి కళ్ళు జిగేలుమన్నాయి. పెట్టె నిండా నగలు, బంగారం నగలు, వజ్రాలు, ముత్యాలు, కెంపులు పొదిగిన నగలు. యుగంధర్ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, రంగలక్ష్మిని హత్య చేసిన నేరంపైన ఇతన్ని అరెస్టు చేయండి అన్నాడు. ఆ సాయంకాలం యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లో అందరు కలుసుకున్నారు. ఆ నగలు ఎక్కడివో, లోకనాథన్ రంగలక్ష్మిని ఎందుకు హత్య చేశాడో కనుక్కునేందుకే మీరందరూ ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు అని సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి వదిలి, ఆ ఇంటి పూర్వపు యజమాని చాలా నగలు రొక్కము తన కూతురు కోసం దాచిపెట్టాడని, వాటి కోసం అతని బంధువులు ఆ చిన్న పిల్లను హింసించారని గోపాలరావు చెప్పినప్పుడు లోకనాథన్ విన్నాడు. వాటిని సంపాదించాలని ఇల్లంతా వెతకడం ప్రారంభించాడు. రాత్రిళ్ళు మనం మేడ మీద పడుకున్నాం. కింద రంగలక్ష్మి పడుకున్నది. తను రాత్రిళ్ళు లేచి తిరుగుతుంటే రంగలక్ష్మి చూసి అనుమానం పడుతుందని ఆమెకు నగలలో భాగమిస్తానన్నాడు. రంగలక్ష్మి ఒప్పుకున్నది. వాళ్ళిద్దరూ కలిసి వెతకడానికని రాత్రిళ్ళు తలుపులు లోపల గడియ పెట్టేవారు. అందుకనే మనం తలుపులు విరగగొట్టవలసి వచ్చింది. రంగలక్ష్మితో ప్రేమ కలాపం సాగించడానికి గోపాలరావు ఒక రాత్రి వంట ఇంట్లోకి వెళ్ళడం, రత్నప్రభని ఆకర్షిస్తున్నందుకు భూషణ్కి రాజు మీద కోపం వచ్చి రాజును తల మీద కొట్టి ఆ విధంగా తన కసి తీర్చుకొని దయ్యం చేసింది అనడం, రాజును ఆకర్షించి తన వలలో వేసుకుంటున్నదని రత్నప్రభ మీద పంకజానికి ఈర్ష్య కలిగి రత్నప్రభ పెట్టెలో బట్టలు తీసి వాటి బదులు ఎముకలు పెట్టి లోకనాథన్ సహాయంతో కొంత రక్తం సంపాదించి ఆ రక్తాన్ని రత్నప్రభ పెట్టెలో పోయడం జరిగాయి. లోకనాథన్తో తను నగల కోసం వెతకడానికి రంగలక్ష్మి మొదట్లో ఒప్పుకున్నా తర్వాత అటువంటిదేమీ ఉండదని ఆమెకు ఉత్సాహం పోయింది. దానికి తోడు లోకనాథన్ రంగలక్ష్మి సాహచర్యం కూడా కోరాడు. దానితో రంగలక్ష్మికి లోకనాథన్ మీద అసహ్యం వేసింది. లోకనాథన్ ఒంటిగా ఆ నగల కోసం వెతకడం ప్రారంభించాడు. ఆ గదిలో బీరువా వెనుక గోడ పల్చగా ఉందని గ్రహించి గోడ బద్దలు కొట్టి సొరంగంలో ప్రవేశించాడు. సొరంగం కింద ఇనుప పెట్టె కనిపించింది అతనికి. కష్టపడి ఇనపెట్టె తెరిచాడు. అతను వెతుకుతున్న నగలు దొరికాయి. నగలు తీసి పెట్టెలో పెట్టుకుంటూ ఉండగా అతని వెనక ఏదో చప్పుడైందని, ఆ చప్పుడుకి దడుచుకొని వెనక్కి చూడకుండా దయ్యమేమో అనుకొని పక్కనే ఉన్న సుత్తి తీసుకొని కొట్టానని, ఆ మసక వెలుగులో తను రంగలక్ష్మిని చూడలేదని దయ్యం అనుకున్నానని లోకనాథం అంటున్నాడు. అది నిజము అయి ఉండవచ్చు, కాకపోనూ వచ్చు.
రంగలక్ష్మిని చూసి తను సంపాదించిన నగలలో భాగం ఆమెకు ఇవ్వవలసి వస్తుందనో లేక మనతో చెబుతుందనో భయం వల్ల ఆమెను బుద్ధిపూర్వకంగా హత్య చేసి ఉండవచ్చు. రంగలక్ష్మి ఆ సొరంగంలోకి ఎలా వచ్చింది? లోకనాథన్ ఆలోచించి సొరంగం అవతల వైపు వెళ్ళి మెట్లెక్కి పొగగూడు అవతల వైపు ఉన్న రాయి పైన ఉండటం చూసి రంగలక్ష్మి అటు నుంచి వచ్చిందని గ్రహించి రంగలక్ష్మి చావుకి కారణం దయ్యమేనని మనం అనుకోవడానికి శవాన్ని తీసుకెళ్లి వంట ఇంట్లో పడుకోబెట్టి సుత్తితో తలబాది రక్తంతో జాడలు వేసి కాస్త రక్తం తీసుకెళ్లి చల్లగా ఉన్న చదరపు గజం మేరలో పోసి వెనక్కి వెళ్ళి వంట ఇంటి తలుపు లోపల గడియపెట్టి అరుగు కింది నుంచి సొరంగంలోకి దిగి రాయి మూసేసి పెట్టె తీసుకుని వెళ్ళి తన గదిలో పెట్టుకున్నాడు. మనమంతా ఇంటి తలుపు పగలగొట్టే హడావిడిలో ఉండగా పెట్టెను తీసుకెళ్లి కారులో పెట్టి తిరిగి వచ్చి తన గది లోపల గడియ పెట్టుకుని పడుకున్నాడు. స్పృహ పోయినట్టు నటించాడు. రంగలక్ష్మికి ఆ రాయి పైకి వస్తుందని ఎలా తెలుసో తెలిసినా ఆ చీకట్లో ఆ సొరంగంలోకి వెళ్ళడానికి ధైర్యం ఎలా వచ్చిందో ఆశ్చర్యంగా ఉంది అన్నాడు యుగంధర్. ఈ హత్య చేసింది లోకనాథన్ అని తేల్చారు సరే, కానీ ఆ ఇంటిని గురించి ఏం తేల్చారు? అడిగాడు సత్యనారాయణరావు. అది దయ్యాల కొంప, అందులో సందేహం లేదు. దాచిపెట్టిన నగలు బయటికి వచ్చాయి గనుక ఇప్పుడు దయ్యాలు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు. ఏమైనా ఇంటిని పగలగొట్టించమని మీ క్లయింట్కి చెప్పండి అని 5 నిమిషాలు ఆగి, శరీరానికి సంబంధించిన కోరికలు, ఆశలు మనిషి చచ్చిపోయిన తర్వాత ఏమవుతాయి? దాంతోపాటు నశిస్తాయా? ఈ సంశయం నాలో ఉండేది. ఓ ఊరు వదిలిపెట్టి ఇంకో ఊరికి వెళ్తేనే వదిలిపెట్టిన వారికి సంబంధించిన మమకారాలు, జ్ఞాపకాలు ఎన్నో మనస్సులోంచి పోవు కదా. కసి, ద్వేషము, కోపము, ప్రేమ, అనురాగము మొదలైనవి ఎంత దూరం వెళ్ళినా ఎంతకాలమైనా కొందరు మర్చిపోరే. వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళలో ఉన్న ఈ రాగ ద్వేషాలు ఏమవుతాయి అనే ప్రశ్న ఉండేది నాలో. అలాంటి సంశయాలు కొన్నింటికి నాకు నేను జవాబు చెప్పుకోవడానికి ఇప్పుడు అవకాశం ఏర్పడింది. చచ్చిపోయిన వాళ్ళందరూ దయ్యాలుగా రారు, కానీ తీరని కోరికలు, మరవలేని మమకారాలు ఉన్నవాళ్ళు ఈ ప్రపంచంతో సులభంగా బాంధవ్యం తెగతెంపులు చేసుకోలేక, ఈ లోకం విడిచిపోలేక ఇక్కడే తిరుగుతూ ఉంటారు అనుకుంటున్నాను. నాలాగే మీ అందరికి కూడా మీ సంశయాలు తీరాయని అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్.